ప్రభుత్వం నిరుపేదలకు పక్కా ఇళ్లను కట్టించాలని అబ్బగోని అశోక్ గౌడ్ డిమాండ్ చేశారు. బుధవారం నిజామాబాద్ నగరంలో అబ్బగోని అశోక్ గౌడ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇల్లు లేని నిరుపేదలకు, కుల వృత్తులు చేసుకునే కార్మికులకు పక్కా ఇళ్లను కట్టించాలని అబ్బగోని అశోక్ గౌడ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అదేవిధంగా బీసీ కులగణన జరిపించాలని కేంద్ర ప్రభుత్వాన్ని మరియు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్లు ప్రకటించాలన్నారు.
అందరికీ జై భీమ్, లాల్ సలాం. మరి చెట్టు రోజు రోజు పెరగాలి కానీ తగ్గుతా పోతురు. మరి ఎందుకు మనకు అర్థమైతే లేదు, మంది కనబడతలేరు. మరి గుడిసెలు అయితే వేసారు కానీ అయితే ఇప్పుడు మన ముందర ఉన్న ఎజెండా ఏంటంటే, అంటే మీ సమస్య అంటే మనందరి సమస్య అది. ఇప్పుడు వెంకటన్న, జ్యోతక్క, ఎవరైతే మనకు ఇప్పుడు మీకు గడ్డి వీకాలా లేదా డబ్బులు పెట్టుకుని చేసుకోవాలన్నా అంటే మన ఇంటికాడ మన సొంత ఇల్లు అయినా కానీ మన ఆకిట్లో మనం చేసుకుంటాం. అదైతే వాస్తవం, చేసుకోవాల్సిందే. ఇప్పుడు వాళ్ళ దాంట్లో కూడా తప్పు లేదు. ఎందుకోసం అంటే ఇదంతా నీట్గా ఉంటే రేపు ఏ అధికారి వచ్చినా కూడా అవును ఎంత నీట్గా ఉన్నది, మరి మంచిగా ఉన్నది, వీళ్ళందరూ ఉంటుర్రు అనే దాంట్లో వాళ్ళ వేళ వాళ్ళు ఆలోచించారు. అయితే ఇదంతా చేయాలంటే వాస్తవంగా ఆడోళ్ళు మనము బయట కైకిలు పోతే 500 రూపాయలు వస్తే చిన్న పనికి ఎంత చేయాలంటే గడ్డి చూస్తే భయం అయిపోయింది అందరికీ. కానీ నేను ఏంటంటే మీ చుట్టుపక్కల ఉన్నది ఇప్పుడు మనకి మీకు ఎంత ఇచ్చారో దాని పక్కకు ఉన్నటువంటి మీకు చేసుకున్నా కానీ అది ఎంత కూడా కాదు. మీకే వేసుకోరు ఫస్ట్, తర్వాత మిగిలిన దాన్ని మీకు వెళ్ళి ఎక్కడైతే ఇప్పుడు ఎవరైతే రానోళ్ళు ఉంటారో వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళ కోసం మనం మీరు చేయాల్సి, మీరు ఏమనుకుంటారు అంటే వాళ్ళ కోసం కూడా మేము చేయాలన్నా అందరు ఇప్పుడు ఎవరు గుడిసె దగ్గర వాళ్ళు పని చేసుకుంటే సరిపోతుంది. పక్కపొట్టి గడ్డి తీసేసారు అనుకో అంతా క్లీన్ అయిపోతుంది. మిగిలిన దాని గురించి ఒక రోజు మనం అందరం ఏం చేస్తామంటే మనం స్వచ్ఛందంగా మనమే ఒక రోజు అందరం గుడిసెలందరం, నేను కూడా మీతో పాటు అందరం కలిసి గడ్డిని ఒక రోజు ఒక్కరోజు మనం టైం కేటాయిద్దాం. దానికోసం మాత్రం ఫస్ట్ ఏం చేయాలంటే మీ పక్కకు ఉన్నటువంటి ఇప్పుడు గడ్డి పెరిగిందా అది మీకోసమే కాదు గడ్డి పెరిగింది. మీరు ఆడ ఎవరైనా చిన్నపిల్లలు ఆడుకున్నా చేసినా పాములో మన్నో పురుగు తిరుగుతే వర్షాకాలం కాబట్టి బాగా డేంజర్ కాబట్టి ఎవరికి ఏమైనా కూడా ఇంటి ఒక్క సమస్య కాబట్టి అందరికి ప్రాబ్లం జరుగుతుంది. మీరు ఎవరికి ఏం జరిగినా కూడా ప్రాబ్లం అందరు క్రియేట్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ మీ పక్కకుండలం కూడా అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిశుభ్రతను నీట్గా చేసుకోరు. ఫస్ట్ పరిశుభ్రత ఉంటేనే మాకు ఏ అధికారి వచ్చినా కూడా ఇప్పుడు ఏది చూసినా కూడా మంచిగా గుడిసెలు అయితే ఇప్పుడు చూడడానికి అయితే ఖచ్చితంగా వీళ్ళు నివసిస్తుర్రు, ఖచ్చితంగా వీళ్ళకు పక్కా ఇల్లు ఇవ్వాలా అనే ఉద్దేశం వస్తుంది. ఇది ఒకటి. రెండో విషయం వచ్చేసి మనకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. మీరు ఎప్పుడైతే ఇలా ఉంటారో ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉన్నదో వాళ్ళు వచ్చి కొట్లాడినాడు మాకు ఈ ఇల్లు కావాలా ఈయనే, లేదంటే మీరు ఖచ్చితంగా ఒక ప్లాట్ ఇచ్చి ఇల్లు కట్టిమని చెప్పచ్చు. ఇది నచ్చిందా?
రైట్.
కొడతారా? నేను కొడతా.
ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే, మీరు ఈడ ఉంటారా శాశ్వతంగా ఉంటారా అనేది వేరే విషయం. ఇప్పుడు అన్న దండి వెంకటన్న చెప్పింది ఏంటంటే, మనకు ఇవి ఎప్పుడైనా కానీ పోరాటంలో భాగంగా, ఇది భూ పోరాటంలో భాగంగా మనం నివసిస్తున్నాం. మనకి ఇక్కడ మీకు మెయిన్ రోడ్ ఇంతకుముందు కూడా చెప్పిన, మీకు పక్కకి ఇట్లా హైవే పక్క, కలెక్టర్ ఆఫీస్ పక్కకే ఉంది కాబట్టి మీకు ఇక్కడ హైవే ఇప్పుడు సిటీ, మెయిన్ సిటీలో ఉన్నట్టు మీరు ఇక. అంటే చాలా మందికి ఎక్కడెక్కడనో గుట్టల మీద ఏమన్నా ఉంటే కూడా వాళ్ళు నీట్ చేసుకుంటారు. మీ పని మీరు చేసుకోరు ఫస్ట్. ఇప్పుడు పెద్ద పొదలు పొదలు బాగా ఉన్నాయి అనుకో.